హాయ్ హలో నమస్తే ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు మీరంతా? ఈరోజు వీడియోలో Dmart లోని కొన్ని ఐటమ్స్ చూసేద్దాం. ఇది గణేష్ ఐడల్, చాలా బాగుంది కదా. మనం ఇది గిఫ్ట్స్ కింద కూడా ఇవ్వచ్చు, ఇంట్లో కూడా పెట్టుకోవచ్చు. దీని price two sixty nine rupees. ఇదైతే పింగాణి బౌల్లో ఉంది. ఫస్ట్ దూరం నుంచి చూసి రియల్ మొక్కేమో అనుకున్నాను, కానీ కాదు. ఫైవ్ ఫార్టీ నైన్ రూపీస్ ఇంతే ఉంది, కానీ చాలా క్యూట్గా క్లాసీగా ఉంది. ఇవైతే దీపాలండి. మామూలు మట్టి దీపాలకే ఇలా కలర్స్ వేసి డెకరేట్ చేశారు అంతే. ఫిఫ్టీ ఫైవ్ రూపీస్కి సిక్స్. ఇవేమో ఇంకో మోడల్, ఓన్లీ ఫోర్. చాలా అట్రాక్టివ్గా ఉన్నాయి ఆ colour. Same fifty five selling price, fifty ఫైవ్కి ఫోర్. ఇది ఇంకో మోడల్, ఇది కూడా సేమ్ ఫిఫ్టీ ఫైవ్కి ఫోర్. చాలా బాగున్నాయి కదా ఇవి కూడా. నెక్స్ట్ ఇది తుల తులసి కోట లాంటి దీపం అండి, ట్వంటీ ఫైవ్ రూపీస్. ఒక సైడ్ స్వస్తిక్, ఒక సైడ్ ఓం వచ్చింది. ఇక్కడ మనం దీపం వెలిగించుకోవాలి ఆ స్టోన్ ఉన్న సైడ్. ఇంకో సైడ్ శ్రీ అని కూడా రాసింది. దీని మీద ట్వంటీ నైన్ ఉంది, కానీ సెల్లింగ్ ప్రైస్ వచ్చేసి ట్వంటీ ఫైవ్ అన్నమాట. మా బాబు ఎందుకంటుంటే లోపల సైడ్ ఎందుకు అట్లా హోల్ ఇచ్చాడు వెనక వైపు అని అడుగుతున్నాడు. ఇది ఇంకో టైపు పింగాణి పాత్రలో డెకరేటివ్ చిన్న ప్లాంట్ లాగా ఇచ్చున్నారు. ఇదైతే ఒరిజినల్ లాగే కనిపిస్తుంది కదా, నందివర్ధనం మొక్కలాగే ఉంది సేమ్ టు సేమ్. అది కూడా ఫైవ్ ఫార్టీ నైన్. ఇవైతే టిఫిన్ ప్లేట్స్ చాలా బాగుంది కదా. ఎంత బ్లర్ అవుతుంది అసలు ఫోను, ప్రైస్ కనిపించట్లే. అది ట్వంటీ నైన్ రూపీస్ది. నెక్స్ట్ ఇది ఇంకొకటి వన్ జీరో నైన్ అట. వెయిట్ ఎక్కువ ఉంది అందుకే అంత ప్రైస్ కావచ్చు. అవన్నీ టిఫిన్ ప్లేట్సే అండి. అందులో చట్నీ వేసుకోవచ్చు ఈ బౌల్ లాగా ఉన్న దాంట్లో. ఇదైతే ఫార్టీ నైన్ రూపీస్. ఇది చాలా క్యూట్గా ఉంది. శ్రీహానికి కూడా బాగా నచ్చిందంట, కానీ వాడికి ఆల్రెడీ ఉంది కాబట్టి తీసుకోలేదు. ఇది కూడా ఫార్టీ నైన్ రూపీస్దే. ఇది చూడండి మార్బుల్ టైప్ డిజైన్ వచ్చింది, ఇంకా బాగుంది కదా. ఇది కూడా ఫార్టీ నైనే. చూడండి ఏదో గోడకేసిన పెయింట్ లాగుంది ప్లేట్కి కూడా. డిఫరెంట్ డిఫరెంట్ ప్లేట్స్ వచ్చాయి ఈసారి. సేమ్ ఇది కూడా ఫార్టీ నైన్, కలర్ డిఫరెంట్ అంతే. ఇవైతే చట్నీ బౌల్స్ అండి. ఎంత అట్రాక్టివ్గా అంటే అట్రాక్టివ్గా ఉన్నాయి. అన్ని డిఫరెంట్ మోడల్స్ అండ్ కలర్స్లో ఉన్నాయి. Square type, round type, oval type, చిన్న కప్పు లాగా cup cake cup cake type కూడా ఉన్నాయి చిన్న బౌల్స్. ఈ స్పూన్స్ వచ్చేసి ఫోర్టీన్ రూపీస్. ఇవన్నీ వచ్చేసి twenty two, each one twenty two rupees ఇవి. మీరు Dmart కి వెళ్తే మీకు నచ్చితే కంపల్సరీ తీసుకోండి. చాలా అంటే చాలా బాగున్నాయి. ఈ డిజైన్ అయితే చాలా బాగుంది కప్ కేక్ మోడల్లో. ఇవైతే గాజు జార్లు అండి, సెవెంటీ నైన్ రూపీస్. చూడ్డానికి బాగుంటాయి కానీ మెయింటైన్ చేయడమే కొంచెం కష్టం. ఇదేమో ఫిఫ్టీ నైన్ చిన్నది, కాస్త చిన్నగా ఉందంటే. సెవెంటీ నైన్ది చాలా బాగుంది. ఈ కప్స్ అయితే నాకు సూపర్ నచ్చినాయి. ఏ కప్ అయినా నైంటీ నైన్, సిక్స్ కప్స్ కలిపి నైంటీ నైన్.
మంచిగా ఉన్నాయి కదా. నైంటీ నైన్ అంటే అఫోర్డబుల్. అండ్ నైంటీ నైన్ రూపీస్కి ఇంత మంచి కప్స్ వస్తున్నాయంటే చాలా బాగున్నాయి కప్స్ మాత్రం. డిజైన్స్ చాలా డిజైన్స్లో ఉన్నాయి. ఇదైతే మూవీస్లో వంటల్లో చూసిన ఫ్రైయింగ్ ప్యాన్ చాలా బాగుంది కదా, బ్లూ కలర్లో అట్రాక్టివ్గా. చిన్న కుక్కర్ ఫోర్ నైంటీ నైన్ అట. ఇంతే ఉంది కానీ వెయిట్ మాత్రం చాలా ఎక్కువ ఉంది. నెక్స్ట్ మా బాబు చూడండి స్టవ్స్ చెక్ చేస్తున్నాడు. ఇది అట్టిగానే ఊగుతుంది. సూర్య స్టవ్ అట లెవెన్ నైంటీ నైన్. ఇదేమో స్టాండర్డ్ ఉందంట ప్రెస్టేజ్ వాళ్ళది two seven double nine. Next ఇది ఇప్పుడు చలికాలంలో వేడి నీళ్ళు తాగడానికి, వాటర్ హీట్ చేసుకోవడానికి ఇది. ఇట్లా ప్రెస్ చేస్తే ఓపెన్ అవుతుంది క్యాప్. మళ్ళీ ప్రే ఇట్లా కొంచెం ప్రెస్ చేస్తే లాక్ అయిపోద్ది, ఇంకా ఓపెన్ అవ్వదు. ఇందులో నుంచి వాటర్ పోసుకోవాలంట వేడయ్యాక. ఆన్ ఆఫ్ బటన్స్ అంట అవన్నీ చూపిస్తుండు శ్రీహాన్. ఇవైతే మొత్తం హెయిర్ డ్రైయర్స్ వచ్చాయండి ఈసారి. Eight five nine, six double nine కంపెనీని బట్టి రేట్స్ ఉన్నాయి. డీ హోమ్స్ వాళ్ళదైతే సిక్స్ ఫోర్ నైనే. ఇది చిన్నది త్రీ నైంటీ నైన్ hair dryers. ఇదేమో హెయిర్ స్ట్రైట్నర్స్ అండి. ఇది ఒకటి సెవెన్ నైంటీ నైన్. ఫిలిప్స్ వాళ్ళది ట్వెల్వ్ ఫార్టీ నైన్. వేగా వాళ్ళది థర్టీన్ నైంటీ నైన్. వేగానే ఎక్కువ రేటు ఉన్నాయి అన్నిటికంటే. నెక్స్ట్ ఇది రీఛార్జబుల్ మినీ ఫ్యాన్. ఇందులో లైట్ కూడా వస్తుంది. షూటింగ్స్లో హీరో హీరోయిన్స్ క్యారెక్టర్ ఆర్టిస్టులు ఇవి పట్టుకొని తిరుగుతారు కదా, మనకు యూట్యూబ్ వీడియోస్లో కూడా చూసినాం వాళ్ళ దాంట్లో ఇలాంటిదే లైట్ వస్తుంది. రెండు ఉంటాయి వెనకాల స్విచ్, ఇంకో స్విచ్ చేస్తే ఫ్యాన్ కూడా వస్తుంది. సూపర్ చల్లగా ఉంది ఫేస్ ముందు పెట్టుకొని మరి ట్రై కూడా చేసిండు. అదిగో వాడి ఎంటికలు ఎగురుతున్నాయి చూసిండ్రా మీరు. ఇవి ఏంటి అంటే షూస్ అండి. బ్లేజర్ కోసం మేము బయట తిరిగి అప్పుడు డబ్బులు బొక్క పెట్టుకున్నాం. ఇక్కడైతే చాలా తక్కువ రేట్లో ఉన్నాయి Dmart లో. మేము తీసుకున్నప్పుడు Dmart లో మాకు కనిపించలే. టూ డబల్ నైనే కదా శ్రీహాన్?
ఆహా, one double nine.
One double nine కాదు, టూ డబల్ నైన్. మేమైతే టూ థౌజండ్ పెట్టి తీసుకున్నాం. అప్పుడు ఇక్కడ లేకుండే. శ్రీహాన్కి ఒక బ్లేజర్ తీసుకున్నాం. దానికి మ్యాచింగ్ కోసం ఈ షూ కోసము షాప్లో తీసుకుంటే మస్తు రేటు పడ్డది. అప్పుడు Dmart లో లేదు. అన్నీ ఏందో మాకు ఇట్లనే లాస్ అవుతాయి. ఇది scarf one forty nine. Nine మోడల్స్లో scarf ఎట్లా వేసుకోవాలో చూపిస్తుర్రు. దాన్ని స్కార్ఫ్ అన్నారట, స్టోలో ఏమో అంటారట, దాని మీద రాసి ఉంది. నేనైతే స్కార్ఫ్ అనేదాన్ని ఇన్ని డేస్ తెలియక. ఇవి కొంచెం చీప్గా ఉన్నాయేమో నైంటీ నైన్ రూపీస్. క్లాత్ బాగుండదు. క్లాత్ బాగున్నాయేమో ఎక్కువ రేటు ఉన్నాయి. ఇవి మ్యాట్స్ అండి, door mats one twenty nine. ఇది దేనికి యూజ్ చేస్తారో తెలీదు, రఫ్గా ఉంది మస్తు. మేబీ జారకుండా వేసి దీని మీద ఇంకో మ్యాట్ వేస్తారేమో. ఇది కూడా అంతే, బాత్రూమ్స్ ముందు వేస్తారేమో ఇది. ఇది నైంటీ నైన్ రూపీస్. కలర్స్ కూడా చాలా ఉన్నాయి.
Maroon, green, multi colour, red. ఇగో ఇవన్నీ కలర్స్. గ్రీన్, రెడ్ అయితే మస్తు అట్రాక్టివ్గా ఉన్నాయి. ఏదైనా నైంటీ నైన్ రూపీసే. మనం బాత్రూమ్స్ ముందు ఇది వేసుకొని దీని మీద మళ్ళీ స్మూత్ది వేసుకోవాలి, అప్పుడు మనకి స్కిడ్ అవ్వకుండా ఉంటుంది. ఈ మ్యాట్ అయితే నైంటీ నైన్, ఫుల్ సాఫ్ట్గా ఉంది. వామ్మో, ఇదైతే టూ ట్వంటీ నైన్, ఎక్సలెంట్ ఉంది అసలు. దుప్పటిలాగుంది మెత్తగా. Two twenty nine rupees. చాలా కలర్స్. ఇవైతే కర్టెన్స్ ఇంకా ఎంత పొడుగ్గున్నాయి. Five feet curtains, three feet curtains రకరకాలు ఉన్నాయి. ఇవన్నీ three ninety nine, four ninety nine. క్లాత్ని బట్టి రేట్ ఉంది. మనకి డోర్ కర్టెన్స్ ఉన్నాయి, అలాగే విండో కర్టెన్స్ ఉన్నాయి. Different different colours, models, designs. Seven feet curtain, five feet, three feet. వీడు చూడండి, ఇది ఆఫ్రాన్ వేసుకున్నాడు. వంట చేసేటప్పుడు మీదేం పడకుండా. వన్ వన్ నైన్ అంటే వన్ ట్వంటీ రూపీస్. మా అమ్మేమో దీన్ని మటన్ కొట్టేటోళ్ళు వేసుకుంటారు అంటుంది. ఇదైతే ఐటమ్ సూపర్ ఉంటుంది. ఇది door mat three fifty rupees అంట. డోర్ మ్యాట్ని అయితే షాక్ అయినా, కానీ చూడ్డానికి చూడండి అసలు ఎంత స్మూత్గా ఎంత మంచిగా ఉందో. దాన్ని చూసుకుంటూ పుట్టుకుంటూనే ఉండబుద్ధి అయింది. మళ్ళీ ఇవి pillow covers one ninety nine, ఎందుకంటే ప్యూర్ కాటన్ ఇది. చూడండి ఎంత క్లాసీగా ఉందో, పిచ్చి పిచ్చి డిజైన్స్ లేకుండా మంచిగా వర్క్ వచ్చింది అన్నట్టు, థ్రెడ్ వర్క్. అక్కడక్కడ చిన్న బూటీస్ లాగా ఇచ్చిర్రు. ఇది కూడా కాటనే, చిన్న చిన్న ఫ్లవర్స్ వచ్చినాయి. ఇది చాలా బాగుంది కదా, చిన్న ఫ్రాక్స్ లాగా ఉంది. ఇవి వాటర్ బాటిల్స్ ఏవైనా నైన్టీన్ రూపీసే. Twenty one twenty one rupees, sorry nineteen అనుకున్నా. త్రీ కలర్స్ ఉన్నాయి. ఇవి కూడా ట్వంటీ వన్ రూపీసే. ఇటు సైడ్ మొత్తం ఇక్కడ కూడా ట్వంటీ వన్ కనిపిస్తుంది కదా మీకు క్లియర్గా, మొత్తం ట్వంటీ వన్ ఇవి. డిఫరెంట్ మోడల్స్ ఉన్నాయి. ఇదైతే బాగుంది కానీ మురికి అనేది ఎక్కువ ఇరికే ఛాన్స్ ఉంది లైన్స్లో. ప్లెయిన్గా ఉన్నాయి తీసుకున్నదే బెటర్. మళ్ళీ బ్లాంకెట్స్ ఫోర్ డబల్ నైన్ది. ఇదైతే మస్తు స్మూత్గా ఉంది, మంచిగా లైట్ వెయిట్లు ఉంది, మస్తు వేడిగా ఉంది కప్పుకుంటే. మేము ఒకటి తీసుకున్నాం ఫోర్ డబల్ నైన్ది. ఇదైతే వన్ ఫిఫ్టీ నైన్, అస్సలు బాగాలేదు. ఇది two forty nine coffee filter. నేను ఎంతవరకు చేసింది లేదు, తాగింది లేదు, చూసుడే. ఇది ఎట్లా చేస్తారో కూడా తెలియదు. హోల్స్ ఉన్నాయి అంతే. ఈ మధ్యన అందరూ హెల్త్ కాన్షియస్ అయ్యారు కదా, అందుకే మస్తు అమ్ముతుర్రు Dmart లో ఇట్లా డ్రై ఫ్రూట్స్. అన్ని రకాల కంపెనీస్ ఉన్నాయి, కానీ రేట్లు మాత్రం అదిరిపోయినాయి. సామాన్యులు కొనలేరు, హైఫై పీపులే కొనొ కొంటారు ఇంకా డ్రై ఫ్రూట్స్. అమ్మో, ఇదైతే సిక్స్ డబల్ నైన్ అంట. గిన్నె వస్తాయి వాళ్ళు అంతే. కానీ హెల్త్కి చాలా మంచిది. ఆ బిర్యానీ తినే డబ్బులతో ఇవి కొనుక్కొని తినండి, హెల్త్ కాపాడుకోండి. వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. Thank you for watching. Have a great day. Bye bye. Take care.